Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకు ట్రెడిషనల్ వంటలను అయితే తీసుకొచ్చేసానండి. విలేజ్ వాళ్ళకైతే అర్థమైపోయే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకోకుండా రెసిపీస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. తాటికాయల్ని చక్కగా నిప్పుల మీద కాల్చి దాని మీద ఉన్నటువంటి పీల్నంతా తీసేసి లోపల పల్పు తినేవాళ్ళం కదండి చిన్నప్పుడు. మీకు అది గుర్తొచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి రెసిపీస్లో ఏం చేయొచ్చు ఏంటి అనేది ఈ 2 ఐటమ్స్ని అయితే నేను చూపిస్తున్నానండి. ఒకటి వచ్చేసరికి తాటికాయ గారెలండి. నేను 3 తాటికాయల్ని కూడా నేను చక్కగా ఇట్లా పిసికేస్తే పల్ప్ అనేది ఇలా వచ్చిందండి. చూడ్డానికి మామిడికాయ పల్ప్ లాగా ఉంది కదండి, కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇది బాగా పండిన కాయ అండి. పండిన కాయ స్మెల్ అనేది ఒక గదిలో పెడితే ఆ గదంతా కూడా ఫామ్ అవుతుందండి. అంత మంచి స్మెల్ ఈ తాటికాయ నుంచి అయితే వస్తుందండి. చక్కగా దీన్ని గారెల్లాగా మనం చేసేసుకుందామండి. ఉత్త పలుపు కూడా తినేవాళ్ళు ఉంటారండి, తినొచ్చు. కాకపోతే ఎక్కువగా తిన్నట్లయితే కొంచెం మోషన్స్ అది అవుతాయి కాబట్టి మనం వీటిని పిల్లలు తినే విధంగా అయితే మనం చేసేసుకుందామండి. వీటిని గారెల్లాగా చేసుకోవాలి కాబట్టి పల్పు నేను ఒక బౌల్ నిండా కూడా పల్పునైతే తీసుకున్నాను. హాఫ్ బౌల్ అయితే నేను బెల్లాన్ని అయితే తురిమేసేసి తీసుకున్నానండి. ఎందుకంటే తాటికాయ కొంచెం తీగానే ఉందండి. ఒకవేళ తీపి తక్కువైంది అని అనుకున్నట్లయితే చప్పకాయలు కూడా ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం బెల్లం క్వాంటిటీ అనేది కొంచెం పెంచుకోవచ్చు. దీంట్లో 2 స్పూన్స్ నేను షుగర్ అనేది యాడ్ చేశానండి. అచ్చగా బెల్లంతోనే చేసుకోవచ్చు, కానీ షుగర్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుందండి. అందువల్ల నేను 2 స్పూన్స్ షుగర్ అది కూడా యాడ్ చేసేసి ఈ బెల్లం తురుము అంతా కూడా కరిగిపోవాలి కదండి, పల్పులో కలిసిపోవాలి. అందువల్ల నేను బాగా దాన్ని కలుపుకుంటున్నానండి. ఎక్కడా కూడా చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా లేకోకుండా మనం గరిటతో బెతుపుకుంటూ కలిపేసేసుకున్నట్లయితే చక్కగా కొంచెం లిక్విడ్ లాగా ఫామ్ అవుతుందండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. దీంతోనే తాటి చేపలు కూడా చేసేవాళ్ళండి చిన్నప్పుడు. నేనైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు 5 రూపీస్ 10 రూపీస్ పెట్టుకున్నట్లయితే పెద్ద తాటి చేపలు కూడా ఇచ్చేవాళ్ళు. దాన్ని చాలాసేపు మనం చప్పడిస్తూ తింటే భలే ఉండేదండి టేస్ట్. ఇప్పుడు అవన్నీ తాటికాయని చూడంగానే గుర్తొచ్చినాయండి. వీటిలో ఒక హాఫ్ బౌల్, అంటే ఒక మనం తీసుకున్నాం కదండి పలుపుని, దాంట్లో హాఫ్ బౌల్ నేను బియ్యపిండి అయితే యాడ్ చేశానండి. బియ్యపిండి కూడా ఈ పలుపులో బాగా మిక్స్ అయ్యేలాగా నేను కలుపుకుంటున్నానండి. తర్వాత వచ్చేసరికి దీనికి మనం ఇడ్లీలు వేసుకుంటాం కదండి, ఇడ్లీ రవ్వనైతే నేను తీసుకున్నాను. ఇడ్లీ రవ్వలు కూడా 2 రకాలుగా ఉంటాయి కదండి. సన్నగా ఉంటుంది, కొంచెం లావుగా ఉండే రవ్వ కూడా ఉంటుంది కదండి. నేనైతే దీంట్లో సన్నగా ఉన్న రవ్వనైతే నేను తీసుకున్నానండి. ఇది వచ్చేసరికి ఫుల్ బౌల్ ఏదైతే మనం పల్పు తీసుకున్నామో అదే బౌల్తో ఫుల్ బౌల్ నేను తీసుకుని హాఫ్ వేసేసి ముందు మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత మిగతా హాఫ్ను కూడా వేసేసి బాగా పల్పులో కలిసిపోయేలాగా నేను బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కొంచెం గట్టిపడిందండి.
బెల్లం పల్పు, కొంచెం షుగర్ వేసాం కదా, షుగరు, బియ్యపిండి, రవ్వ ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయిపోవాలండి. ఈ రవ్వ అనేది మనం పలుపులో వేసినప్పుడు పల్పునంతటినీ కూడా రవ్వ అబ్జర్వ్ చేసేసుకుని కొంచెం గట్టిపడిద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ మటుకు కదిలించకుండా మనం పక్కన పెట్టేసేస్తే హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇలా ఉంటుందండి. చక్కగా చేతికి అంటుకోకుండా మనం తడి చేసేసుకుని గారెల్లాగా వేసేసుకోవటమండి. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే కాబట్టి నేను ఆయిల్లో వేయటం, తీయటం ఇదంతా కూడా నేను చూపించలేదండి. జస్ట్ నేను ఎలా చేయాలి అనేది మాత్రమే చూపించానండి. సింపులేనండి ఇదంతా కూడా. తర్వాత వచ్చేసరికి తాటి కుడుములండి. ఇవి విలేజ్ వాళ్ళకి బాగా వస్తాయండి. ఇప్పుడు మనం ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని అదని ఇదని మనం చేస్తున్నాం, కానీ ఇవన్నీ కూడా అప్పట్లో ఆరోగ్యరీత్యా చాలా మేలు చేసేవి కాబట్టి పెద్దవాళ్ళు ఆ రకంగా స్ట్రాంగ్గా ఉన్నారేమో అని అనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, బియ్యం పిండితో మనం ఆవిరి kudumulu చేస్తాం కదండి. ఇది వచ్చేసరికి తాటి కుడుములండి. వీటికి వచ్చేసరికి నేను వరి నూక అంటారు కదండి, మనం బియ్యాన్ని కనుక మనం మరపట్టించుకున్నట్లయితే రవ్వలాగా వస్తుంది కదండి, కొంచెం బరకగా ఉంటుంది. ఈ బరకగా ఉన్న దాంట్లో కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ, మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా నేను వాటర్ కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఈ వాటర్ అనేది ఆ రవ్వ పీల్ చేసేసిద్దండి. పీల్ చేసేసి కొంచెం మెత్తబడిద్ది. ఇది నానటానికి కొంచెం హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కూడా చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా నేను వాటర్ అనేవి మిక్స్ చేసుకుంటూ ఈ రకంగా అయితే నేను కలిపేసేసి పిండిని అయితే మనం బాగా కలిపిన తర్వాత గట్టిగా అదమాలండి. అదిమేసేస్తే వాటర్ ఏదైనా ఉన్నట్లయితే చక్కగా ఆ రవ్వ అనేది చక్కగా పీల్ చేసేసుకుంటుందండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే, చక్కగా మనం పల్పు ఉంది కదండి, పల్పునైతే నేను కొంచెం తీసుకున్నానండి. ఒక చిన్న బౌల్లో పల్పునైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, అదే ఒకటే బౌల్ నేను మెజర్తో తీసుకున్నానండి. ఇవి వచ్చేసరికి నేను 2 బౌల్స్, నేను మీకు చూపించిన ఆ బౌల్తో 2 బౌల్స్ అయితే నేను ఈ పల్పునైతే తీసుకున్నాను. 1.5 బౌల్లో నేను బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఇది కూడా సేమ్ మనం గారెలకి ఎలా అయితే మిక్స్ చేసుకున్నామో సేమ్ అలానే మిక్స్ చేసుకోవాలి. చక్కగా రవ్వ ఉంది కదండి, రవ్వ వాటర్లో అబ్జర్వ్ అయ్యి చక్కగా పీల్ చేసి మెత్తబడిందండి. ఇంకా మనం ఈ రవ్వను కూడా దాంట్లో మిక్స్ చేసేసుకోవాలండి. ఇది వచ్చేసరికి నేను 2 కప్స్ అయితే నేను రవ్వను తీసుకున్నానండి. 1 కప్పు పల్ప్ తీసుకున్నాను, 2 కప్స్ వచ్చేసరికి నేను రవ్వను తీసుకున్నానండి. 1.5 కప్ బెల్లాన్ని తీసుకున్నాను. చక్కగా ఇది మిక్స్ అయిపోయిద్దండి. ఆల్రెడీ నానింది కాబట్టి ఇంకా ఇది నానాలి చేయాలి అని ఏమీ లేదండి. ఇడ్లీ గనక బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకుని ఇడ్లీ పాత్రలు తీసేసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం అంటకోకుండా అప్లై చేసేసుకోవాలండి. అంటే పిండి అది వేసినప్పుడు తీసేటప్పుడు ఆ ప్లేట్లకి అతుక్కోకుండా ఉండటం కోసం అని చెప్పి నేను నెయ్యిని అయితే తీసుకున్నానండి. నూనె కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదండి. చక్కగా ఇడ్లీలు వేసుకున్నట్టు వేసేసుకుని ఆవిరి మీద దీన్ని మనం ఉడికేలాగా చేసుకోవాలండి. ఇదైతే కొంచెం టైం టేకింగేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చూసుకుంటూ ఉండాలండి. మినిమం ఒక 20 మినిట్స్ దాకా అయితే దీనికి టైం అయితే పడిద్దండి. తర్వాత మధ్యలో చూసుకుని మనం చెక్ చేసుకుని మన చేతికి కనుక ఏమీ అంటుకోకుండా ఉన్నట్లయితే kudumulu అనేవి రెడీ అయిపోతాయండి. ఇవి ఎప్పుడూ కూడా వేడి వేడిగా అయితే తినకూడదండి. వేడిగా తిన్నట్లయితే చిరుచేదు అనేది వస్తుంది కాబట్టి కంప్లీట్గా ఆరాలి. చేసుకున్న డే కంటే నెక్స్ట్ డే అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఇడ్లీ బ్యాటర్ అది ఉంది కదండి, అదే బ్యాటర్తో నేను మన ప్యాన్లో కనుక రొట్టెలు ఎందుకు వేసుకోకూడదు అని అదే బ్యాటర్ని కొంచెం ఆయిల్ అయితే వేసేసి రొట్టెలాగా కూడా చేసుకున్నానండి. నేనైతే వీడియో దాన్ని అయితే తీయలేదు.
ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.